కూటమి ప్రభుత్వానికి పరోక్షంగా కృతజ్ఞతలు తెలిపిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పుంగనూరు మండలం కృష్ణంరెడ్డిపల్లిలో నల్లరాళ్లపల్లి గంగమ్మను దర్శించుకున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలు నిరుత్సాహంతో కొట్టుమిట్టులాడుతున్నారని, వైసీపీ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించేలా చంద్రబాబు రాష్ట్రంలో పరిస్థితి తెచ్చారని, మాకు కష్టం లేకుండా YSRCP పార్టీని అధికారంలో తెచ్చేందుకు తప్పు మీద తప్పు కూటమి ప్రభుత్వం చేస్తున్నారని, రాష్ట్రంలో రైతులకు గిట్టుబాటు ధర లేక వలసలు వెళుతున్నారని, ప్రభుత్వ సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తున్నది కూటమి ప్రభుత్వమేనని, అధోగతి పాలవుతున్న రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత వైఎస్ జగన్మోహన్ రెడ్డి భుజస్కంధాలపై ఉందని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు.
కట్ చేసి వెళ్ళిపోదాం. ఉన్నారా రెడీగా? రమ్మను. కట్ చేసి
ఓ జరగమ్మ కొద్దిగా ఎన్నికి రమ్మంటే ముందు ఆటంకరించుకుంటావు తల్లి. స్వామి సార్, ఓకే స్వామి.
నల్లరాళ్ళ గంగమ్మ గారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి వేడుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మీకందరికీ తెలియజేయడం ఏమంటే, ఈ రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు చాలా అత్యుత్సాహంతో ఈరోజు ప్రతి కార్యక్రమానికి కూడా తండోపతండాలుగా హాజరవుతా ఉన్నారు. దీనికి మనము ఈ కారణం ఏమని వెతికి చూస్తే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తప్పు చెప్పకుండా, చెప్పిన అబద్ధం చెప్పకుండా అనేక హామీలన్నీ కూడా ఇవ్వడం, దానితోడు వాళ్ళ కుమారుడు, దానితోడు ఆయన ఈ మంత్రి మండలిలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ కూడా అబద్ధాలన్నీ చెప్పి మోసాలన్నీ చేసి రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసగించి ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చారు. ఆ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉన్నది ఐదు సంవత్సరాల్లో, ఈ రెండు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ విధంగా ఉంది అని చెప్పి బేరీజ్ చేసుకొని అత్యంత నిరుత్సాహంతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు కొట్టు మిడతా మిట్టాడుతా ఉన్న సందర్భంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నా కార్యక్రమాల్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటా ఉంటే మీరే చూస్తా ఉన్నారు ఎంత ఉత్సాహంగా తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. దీనికంతా కూడా కారణం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడే మా పార్టీని ఎక్కువ మెజారిటీతో గెలిపించే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో నెలకొంది. వారికి వారి ఈ అబద్ధాల కోటరీకి అందరికీ కూడా నేను ఈ ధన్యవాదాలు తెలుపుతాను. ఎందుకంటే మీరు మాకు కష్టం లేకుండా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేదానికి నిరంతరం మీరు కృషి చేస్తూ ఉన్నారు. తప్పు మీద తప్పు చేస్తూ ఉన్నారు. చెప్పిన హామీలన్నీ కూడా ఏది కూడా నెరవేర్చలేదు. పేదలందరూ కూడా నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. ఈ రాష్ట్రంలో రైతులు కానీ మహిళలు కానీ ఎవరు కూడా గిట్టుబాటు ధర లేక రైతులందరూ కూడా అది దివాలా తీసేది కాదు. ఊర్లు వదిలి ఇక్కడ పని చేసుకుంటే నామోషిగా ఉంటుందని చెప్పి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ కూలీ పనులు చేస్తూ ఉన్నారు పెద్ద పెద్ద రైతులందరూ. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత ఆయన జగన్మోహన్ రెడ్డి గారి భుజస్కంధాల మీద ఉంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే తిరిగి వారు ఏ విధంగా అయితే ఎన్నికల ముందు చెప్పిన హామీలన్నీ తూచా తప్పకుండా ఐదు సంవత్సరాల్లో కరోనా రెండు సంవత్సరాలు ఉన్నా కానీ అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా నా మొక్కుబోని ధైర్యంతో మాట తప్పకుండా అమలు చేశాడు. ఆ విధంగా మళ్ళా అమలు చేయాలంటే జగన్మోహన్ రెడ్డి రావాలని చెప్పి ప్రజలు ఇప్పటికే అందరూ కూడా నిర్ణయించుకున్నారు. ఇది తప్పనిసరిగా ఘన విజయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెచ్చిపెడుతుంది.